పది మంది రండి, ఎక్కువ మంది వద్దులే. అయితే వాళ్ళు ఆగండి.
దాంట్లో ఎక్కువ, దాంట్లో ఎక్కువ.
ఎటు ఉండండి, ఎటు ఉండండి. పోతున్నావా? ఇటు పో, అటు పో.
సెవెంత్ సెవెంత్ అమ్మాయి నెక్స్ట్ మీరేనా? ఫస్ట్ ట్వంటీ వీళ్ళేనా? కూర్చో మాట, కూర్చో.
आपका ही दर्द है, आपका ही डाले थे, इधर उधर भागो बोलते कैसे हम बोलना, उनको बोलना।
ఏమంటారు? ఫస్ట్ డే కాబట్టి కొంచెం నేను కూడా కొద్దిగా I was not well, so it was not little coordinated, but tomorrow will ఏం విని
పనిలాగా అయిపోయింది. వీళ్ళు ఏమంటారంటే మార్నింగ్ సిక్స్కి వస్తున్నారు కదా, lab, ophthalmology and x ray ఇవన్నీ కంప్లీట్ చేద్దాము, white.
lab complete lab complete చేద్దాము. వాళ్ళు మార్నింగ్ వచ్చినప్పుడు ల్యాబ్ కంప్లీట్ చేద్దాము. ఎక్స్రే కం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి Health verification and certification government general hospital Nizamabad జరుగుతుంది. Six hundred and seventy one మెంబర్స్ని మనం డైలీ గ్రూప్ వైజ్ డివైడ్ చేసాము. ఈరోజు నూట నలభై మంది అటెండ్ అవుతున్నారు. రేపటి నుంచి డిపెండింగ్ మనం అడ్జస్ట్ చేస్తాము. వారందరికీ వేరియస్ డిపార్ట్మెంట్స్లో ఒక ఏడు డిపార్ట్మెంట్స్లో టెస్ట్ అవుతుంది. ఆ తర్వాత lab investigations and X-rays, E C G and other పరీక్షలు కూడా ఉన్నాయి. ఇవి అయిపోయిన తర్వాత then మేము గవర్నమెంట్కి నివేదించాల్సి ఉంటుంది ఎవరు ఏంటి అని చెప్పేసి వాళ్ళ హెల్త్ స్టేటస్ అనేది. ఆ తర్వాత government will take a decision. మేమైతే ఈ నైన్ ఈ రోజు నుంచి నైన్త్ వరకు ఈ వర్క్లో ఎంగేజ్ అయి ఉన్నాము. And with the cooperation of police department under C P గారు అండ్ ఏసీపీ గారు we are doing this. And అలాగే డిఎంహెచ్ఓ సైడ్ నుంచి డిఎంహెచ్ఓ సుదర్శన్ గారి ఆధ్వర్యంలో వారి మెడికల్ టీమ్స్ కూడా రావడం జరిగింది. వారందరూ కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. సో ఈ ఫైవ్ డేస్లో మేము ప్రాపర్గా కంప్లీట్ చేస్తాము. అండ్ పోలీస్ కానిస్టేబుల్స్ కూడా వరి అవ్వాల్సింది ఏం లేదు. మీరు మీరు హెల్దీగా ఉన్నట్టయితే, మీకు ఎటువంటి డిస్క్వాలిఫికేషన్స్ లేనట్టయితే definitely you will get a certificate. చాలా కాలంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో స్టాఫ్ నర్సెస్ పోస్ట్ వేకెంట్గా ఉన్నాయి. కొంతమందిని అవుట్ సోర్సింగ్లో అండ్ కాంట్రాక్ట్లో గత మూడు సంవత్సరాల్లో మన దగ్గర నింపడం జరిగింది. అండ్ వాళ్ళు మనతో వర్క్ చేస్తూ ఉన్నారు. కోవిడ్ సమయంలో కూడా వాళ్ళు చాలా మంచి సర్వీసెస్ ఇచ్చారు. సో మన దగ్గర ఎవరైతే వర్క్ చేస్తున్నారో నూట తొమ్మిది మంది ఎగ్జామ్ రాయగా అందులో highest percentage in entire state నూట నాలుగు మందికి సీట్లు రావడం జరిగింది. ఆ నూట నాలుగు మందికి రెగ్యులర్ పోస్టులు వచ్చాయి. వారందరూ నిన్నటి నుంచి ఇవాళ వరకు జాయిన్ అవుతున్నారు. అలాగే బయట నుంచి కూడా నిజామాబాద్కి హాస్పిటల్కి మంచి పేరు ఉంది అండ్ ఇక్కడ పనిచేస్తే మంచి సర్వీసెస్ అందుతాయి అండ్ వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుందన్న ఉద్దేశంతో చాలామంది నిజామాబాద్ జనరల్ హాస్పిటల్ని ఆప్షన్గా పెట్టారు. So almost one ninety five పోస్టులకి కాను నూట యాభై మూడు మంది నర్సింగ్ ఆఫీసర్స్ జాయిన్ అవ్వడం జరిగింది. ఈ నర్సింగ్ ఆఫీసర్స్ అందరూ కూడా జాయిన్ అయితే ఈ రెండు మూడు రోజుల్లో హాస్పిటల్ స్ట్రెంగ్త్ డబుల్ అవుతుంది అండ్ పేషెంట్ కేర్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఇంకా మంచిగా మనం O P and I P services develop చేయొచ్చు. అండ్ ఇంత మంచి ప్రోగ్రామ్ని తీసుకొచ్చిన అండ్ మనకి ఇంత రెగ్యులర్ స్టాఫ్ని ఇచ్చినందుకు ప్రభుత్వానికి జనరల్ హాస్పిటల్ తరపు నుంచి మేము అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. No, these two people, see, see how I observe.
Yes, yeah, yes madam, yes.
Gayatri కదా, తర్వాత ఇంకొక ఇద్దరు ఒకసారి నాకు మన లిస్ట్లో తీసుకొస్తే మనం వాళ్ళ లిస్టు చెప్తాం.
అది.
ఎవరు కాలేదు, అందరు కాలేదంటే అందరు కాలేదని చెప్తాం. ఒకసారి నాకు ఇప్పుడు ఇమీడియట్గా.
God bless you. మంచి సర్వీస్ చేశారు, అందుకే మీకు మంచిగా వచ్చినాయి regular post.
ఈవినింగ్ మీటింగ్.
God bless you.
Start అన్నప్పుడు స్టార్ట్. నమస్కారం అండి. నేను ఇక్కడ జీజీహెచ్ NIZAMABAD హాస్పిటల్లో నేను ఒక గ్రేడ్ వన్గా నర్సింగ్ గ్రేడ్ వన్ నర్సింగ్ సూపరింటెండెంట్గా చేస్తున్నాను. అంటే చీఫ్ నర్సింగ్ సూ సూపర్ని నేను ఇక్కడ. సో ఇక్కడ ఈ మధ్యాహ్న రిక్రూట్మెంట్ అనేసి మన బిఫోర్ that TRS వాళ్ళు కొద్ది ఎగ్జామ్ రాసి వదిలేసిన తర్వాత మిగతాది మన నెక్స్ట్ కాంగ్రెస్ వచ్చి మంచిగా పుట్టప్ చేసినారు రిక్రూట్మెంట్. మేము నిజంగా చెప్పాలంటే ఇన్ని ఇయర్స్ నుంచి స్టాఫ్ షార్టేజ్ వలన చాలా సఫర్ అయినారు అన్ని హాస్పిటల్స్ కూడా. ఇక్కడికి వచ్చిన తర్వాత మెయిన్ ఈ హాస్పిటల్ షార్టేజ్ ఉన్న ఇంతకుముందు పాపం చాలా మటుకు అతి కొద్ది స్టాఫ్ నర్సెస్తో పేషెంట్స్ చాలా బాగా డీల్ చేసినారు. అయితే కూడా పాపం కొద్దిగా వాళ్ళకు సపోర్టివ్గా ఈ రిక్రూట్మెంట్ వలన మాకు చాలా హ్యాపీగా ఉన్నది. పిల్లలు కూడా కాస్త ఈజీగా పనిచేసుకునేటట్టు ఉంటుంది ఇప్పుడు. ఇప్పటికైతే మాకు one fifty six members recruit అయినారు. చూపించింది one ninety five, but one fifty six వచ్చినారు. మేబీ ఇంకా జాయిన్ అవుతారేమో రేపటికల్లా. ఓవరాల్ అయితే ఇప్పుడు మాకు టూ ట్వంటీ ఫోర్ అయినారు. బిఫోర్ సిక్స్టీ ఫోర్ ప్లస్ ఈ వన్ ఫిఫ్టీ సిక్స్ కలిపి మాకు టూ ట్వంటీ ఫోర్ అయినారు. ఇందులో చాలా మటుకు మేల్ నర్సెస్ ఉన్నారు. మేము పర్టికులర్గా ఎక్కడ పోస్టింగ్ ఇవ్వాలనో అక్కడ వాళ్ళకు అంటే క్యాంప్స్కి అట్లాంటి వాటికి మేము అట్లా యూజ్ చేసుకోవడానికి చాలా బాగా అనిపిస్తున్నది. పాపం కొంతమంది మెటర్నిటీ లీవ్లోకి వెళ్ళి అంటే డెలివరీ కూడా డ్యూటీకి వచ్చినారు వాళ్ళు. ఆ రకంగా డ్యూటీకి వచ్చినా కూడా మేము వాళ్ళకి ఎంత సపోర్ట్ ఇవ్వాలని మేము mostly we are trying to post them in safe ward. And ఇంకే మా మేడం కూడా మాకు సపోర్ట్ ఇచ్చి సూపరింటెండెంట్ గారు చాలా మాకు హెల్ప్ఫుల్గా ఉన్న ఉంటున్నారు. ఈ రిక్రూట్మెంట్ వలన we all are so happy. Thank you.